మా విలేజ్ దగ్గరనే ఉంటుంది అనమాట. ఇది 3.5 ఎకరాల జాగా అని చెప్పిన కదా. ఒక్కసారి మనం ల్యాండ్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా ఈ కడిల ఇన్సైడ్ మొత్తం ఇక్కడ పైప్ లైన్ కనిపిస్తుంది మనకు అక్కడ. ఇంకా అటు అవతల చూసుకుంటే అక్కడ బైక్ దాకా ఉందన్నమాట. దానికి రోడ్డు కూడా ఉంది ఇక్కడ, రోడ్ ఫేస్ అనమాట. అక్కడ నుంచి ఇక్కడ దాకా లోపల దాకా రావచ్చు. ఇక్కడ ఇలా ఈ పాయింట్ మొత్తం ఇట్లా ఈ కడిల మొత్తం ఇట్లా తీసుకొని ఇట్లా ఈ వేప చెట్టు కనిపిస్తుంది కదా అక్కడ, ఆ వేప చెట్టు నుంచి ఇట్లా మనల్ని వర్క్ చేస్తారు కదా ఇక్కడ, అక్కడ నుంచి ఇదంతా మొత్తం ఓవరాల్గా టోటలీ 3.5 ఎకరాల జాగా అన్నమాట. అయితే ఇది వచ్చేసి మనకు డ్రిప్పు అంటే దీనికి కట్టే విధానం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డ్రిప్పు మన డీలర్కు కడతాం కదా అమౌంట్, ఆ కట్టిన అమౌంట్ తర్వాత మనకు ఒక 3 మంత్స్ తర్వాత మనకు డ్రిప్ అనేది రావడం జరిగిందనమాట. అయితే 3.5 ఎకరాలు కలిసి 39,500 కట్టడం జరిగిందనమాట. 39,500 కడితే మనకు వచ్చేసి 3 మంత్స్లో ఈ పైపులు అండ్ పైపులు ప్లేన్ లాటరీ కానీ మనకు క్యాపులు కానీ ఏవైనా ఎనీథింగ్ ప్రతి ఒక్కటి ఉంటాయి. నేను సామాన్ చూపిస్తే ఒకసారి గేట్ వాల్స్ కానీ ఏవైనా కానీ ప్రతి ఒక్క ఐటమ్ అయితే మనకు రావడం జరిగిందనమాట. సో ఇంకా ఇన్స్టాలేషన్ విషయానికి వస్తే మాత్రం కంపెనీ నుంచే చేపిస్తారనమాట. అంటే ఇప్పుడు డీలర్ ఉంటాడు కదా, ఆ కంపెనీ వాళ్ళ నుంచే మనకైతే అమౌంట్ ఇస్తాడు. అంటే ఎక్స్ట్రా వర్క్ ఏమైనా రైతు చేయించుకుంటే దానికి కొంత రైతు కూడా ఇవ్వాల్సి వస్తుంది. మా ఇప్పుడు ఎకరం లెక్క అంటే ఎకరానికి కొంత ఇవ్వాల్సి వస్తుంది అనమాట. మ్యాక్సిమం అయితే ఎక్స్ట్రా వర్క్ చేయించకపోతే మ్యాక్సిమం డ్రిప్ వాళ్ళతోటే వర్క్ అయిపోతుంది. సో ఇంకా పైపులు ఎన్ని వచ్చినాయి, ఇప్పుడు దోయించి పైపులు ఉంటాయి మనకు. డ్రిప్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇన్స్టాల్ చేయాలంటే పైపులు రెండు రకాలుగా ఉండాల్సి వస్తుంది. మెయిన్ లైన్ అడేయించి ఉండాలి అండ్ మనకు సబ్ లైన్ అంటారు. ఆ సబ్ లైన్కి వచ్చేసి మనకు దోయించే అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు మేజర్గా ఏమైందంటే అప్పటిలా కాకుండా అప్పుడేమో హాఫ్ హాఫ్ లాగా కొంచెం ఒక 2-3 పైపులు ఎక్కువ తక్కువ వస్తున్నాయి అనమాట ఫస్ట్లో. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఈ 3.5 ఎకరాలకు కలిసి 39 పైపులు మనకు దోయించి వచ్చినాయి అనమాట. అంటే అదే తెలుసు కదా, దోయించి పైపులు మనకు సబ్ లైన్ వేయడానికి ఎకరానికి ఒకటి చొప్పుననే మనకు అడేంచి పైపు ఎకరానికి ఒకటి అంటే దగ్గర దగ్గర 3.5 ఎకరాలు ఉంది కాబట్టి ఆ అర ఎకరాన్ని డిస్కనెక్ట్ చేసే వాళ్ళు ఒక 3 పైపులు ఇవ్వడం జరిగింది అనమాట. మనకున్న ఇక్కడ వర్క్ పరంగా చూసుకుంటే మనకు అడేంచి అనేది చాలా అవసరం ఉంటాయి కాబట్టి మన రైతు ఏం చేసిందంటే ఇక్కడ 52 పైపులు మళ్ళీ కొత్తవి తీసుకోవడం జరిగింది. అంటే మనకు వచ్చిన 3 పైపులు ప్లస్ ఒక 52 పైపులు తీసుకుని ఒక 50 పైపులు దాకా పడుతున్నాయి అనమాట. ఇప్పుడు ఇక్కడ ఒక జాయింట్ వస్తుంది ఇక్కడ, అంటే ఇప్పుడు ఇక్కడ టీ వచ్చి ఇక్కడ గేట్ వాల్స్ ఇక్కడ వస్తాయి, అందుకే మెయిన్ లైన్ అనమాట. ఇప్పుడు మనకు వాటర్ ప్రెషర్ ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అడేంజ్ తోటి వాటర్ వచ్చినాయి అనుకో, మళ్ళీ మనకు ప్రెషర్ అనేది అలాగే ఉంటుంది. మళ్ళీ ఈ రైతుకు ఇక్కడ ఉన్న ప్లేస్ ఏంటంటే ఇక్కడ 2 బోర్లు ఉన్నాయన్నమాట. ఈ జాగాలో ఈ ల్యాండ్లో మొత్తం 2 బోర్లు ఉన్నాయి. ప్రస్తుతానికి ఒకటి రన్నింగ్లో ఉంది ఇక్కడ కనిపిస్తుంది అక్కడ ఈ పోల్ దగ్గర. ఇంకా అవతల ఒకటి మనకు అక్కడ బైక్ కనిపించే అక్కడ ఇంకొక బోర్ ఉంది. ఆ బోర్ కూడా మనకు వచ్చేసి అది కూడా ఇప్పుడు ఇది వేసిన తర్వాత వాటర్ సిచ్యువేషన్ అంటే ఒకవేళ ఈ 3.5 ఎకరాలకి బోర్ సరిపడే వాటర్ ఇవ్వలేదు అనుకో, అప్పుడు రైతు మళ్ళీ ఇంకొక ఆ బోర్ కూడా దించుకొని దాని నుంచి కూడా వాటర్ అనేది తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇంకా మనకు వచ్చేసి అయితే ఇది డిస్టెన్స్ మనల్ని వర్క్ చేస్తారు కదా, ఇక్కడ చూసుకోవచ్చు ఈ హోల్స్. ఇప్పుడు మనకి హోల్స్ వేస్తారు కదా ఇక్కడ నుంచి ఇక్కడ డిస్టెన్స్ వచ్చేసి మినిమం మనకు ఇంత జాగా ఉండి వ్యవసాయం చేయాలంటే మినిమం ట్రాక్టర్ లేనిది ఎవరు వ్యవసాయం చేయలేరు. అంటే కొంచెం ఈ రైతుకి ఎట్లా అంటే జాగా కొంచెం ఎక్కువ ఉంటుంది. అంటే ఇది మనకు ఉన్న ఆయనకు ఒక 8-9 ఎకరాల జాగా ఉంటుంది మొత్తంలో. ఆయన ఏంటంటే ప్రతిసారి దంతే కట్టి ఇవన్నీ వేయాలంటే రిస్క్ అవుతుంది కాబట్టి ట్రాక్టర్కి, ఆయన ఉన్న ట్రాక్టర్కి మొత్తం ప్రతి ఒక్కటి వేయించుకుండు. ఆల్మోస్ట్ మీరు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చూసి ఉంటారు, ఇట్లా ట్రాక్టర్తో దంతే కొట్టే విధానం, ట్రాక్టర్తో విత్తనం పెట్టే విధానం అన్నీ ఉన్నాయి కదా, ఆయన అన్నీ మెయింటైన్ చేస్తాడు అనమాట. సో అందుకే ఈ పొక్కకు డిస్టెన్స్ వచ్చేసి మనకు 3.5 ఫీట్లు ఉంటుంది అనమాట. అంటే 4కు ఉంటే కొంచెం ఎక్కువ అయిపోతుంది, డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి మనం ఏం చేశారంటే ఈ హోల్కు మనకైతే దగ్గర దగ్గర మనకు 3.5 ఫీట్లతో ఉందన్నమాట. ఇంకా మనకు ఫ్రీగా కావాలంటే కూడా 4 ఫీట్లు పెట్టుకోవచ్చు, దానికి ఏముండదు. మనకి ఇట్లుందనుకో, ఇప్పుడు రోని అయిపోగానే రోని ముంగటనేమో ఇట్లా పత్తి పెట్టే ఉద్దేశం ఉందనుకో, పైపులు వరుసుకొని డైరెక్ట్ విత్తనాలు పెట్టుకొని మనం స్టార్ట్ చేసుకోవచ్చు వాటర్ ఉన్న వాళ్ళు. తర్వాత మళ్ళీ ఈ పంట అయిపోగానే ఎంబడే మళ్ళీ పైపులు ఇట్లా అన్ని రిమూవ్ చేసేసి మళ్ళీ కొత్తగా చేసుకోవచ్చు. దానికి వచ్చేసి మనకి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ వాచర్స్, ఇప్పుడు కోలు కొట్టినా అంటే ఇక్కడ వాచర్ కావాలి. ఒక ఐటమ్ ఏంటంటే అంటే ఒక వాచర్ పెట్టాల్సి వస్తుంది, టేకప్ పెట్టాల్సి వస్తుంది. దానికి మళ్ళీ ఒక కొంచెం ప్లేన్ పైప్, అంటే మనం తీసుకున్న గుంత ఉంటుంది కదా, అదే ట్రెంచ్ ఉంటుంది కదా, ట్రెంచ్ తగ్గట్టుగా మనకి ఎంత హైట్ కావాలన్నది ఆ ప్లేన్ పైప్ యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక కనెక్టర్ ఆన్ చేసి కనెక్టర్ పెట్టేసి దాని నుంచి మనం డ్రిప్ పైప్ అయితే కనెక్షన్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా మనకు మెయిన్ లైన్ అయితే ఇప్పుడు చూస్తారు కదా, ఇక్కడ ఆ మెయిన్ లైన్ ఇట్లా ఇదే అర్థమై ఉంటుంది మీకు మాక్సిమం. ఇక్కడ పొక్కలు కొడుతున్న ఈ దోంచి పైప్ ఉంది కదా, ఇదేమో డ్రిప్ లైన్ అనమాట, సబ్ లైన్ అనమాట. ఇది ఇక్కడ మనకు పొడుగులో నా బ్యాక్ సైడ్లో కనిపిస్తున్న ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ మొత్తం వచ్చేసి మెయిన్ లైన్ అనమాట. అంటే బోర్ లైన్ ఇది, ఎక్కడ కావాలంటే అక్కడ మనం తీసుకోవచ్చు. ఇంకా మనం చెప్పుకున్నట్టయితే కంపెనీ నుంచి వచ్చిన సామాన్లలో ఇంకా కొన్ని ఉన్నాయి కదా, మనకు గేట్ వాల్స్ అవసరం ఉంటాయి అండ్ టీలు ఇట్లా ప్రతి ఒక్క ఐటమ్ అవసరం ఉంటుంది. ఇక్కడ సార్ కనిపిస్తున్నాయి కదా ఇవి, ఇగో ఇవి ఒక్కొక్క పేరు మనం చెప్పుకుందాం అనమాట. ఇక్కడ ఒకసారి చూసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఇది యూనియన్ బాల్వాల్ అంటారు దీన్ని, ఇది దోయించు బాల్వాల్ అనమాట. అంటే ఇది మనకు ఎప్పుడైనా మన డ్రిప్ రిమూవ్ ఇట్లా చేసుకోవాలన్నా కానీ ఈ థ్రెడ్డింగ్ సిస్టమ్ లాగా ఉంటుంది. మనకి ఏమైనా గేట్ వాల్ సమస్యలు ఏమైనా వచ్చినా క్లీనింగ్ చేసుకోవాలన్నా కానీ ఈ థ్రెడ్డింగ్ ద్వారా మనం చేసుకోవచ్చు. ఇంకా వేరే నార్మల్ గేట్ వాల్స్ కూడా ఉంటాయి, అవి కాకుండా మనము డీడీగా తీసుకునే కాబట్టి ఇట్లా వస్తాయి అనమాట గేట్ వాల్. చూసుకోవచ్చు ఇక్కడ, ఇవి గేట్ వాల్ అంటారు. మనకి ఎన్ని వచ్చినాయి, 2 3 వచ్చేసి 9 దాకా దీనికైతే gate wall, union gate wall వచ్చినాయి అనమాట. ఇవి ఫ్రెష్ వాల్స్ అంటారు. అంటే మనకి ఇప్పుడు లాస్ట్ సబ్ లైన్కి ఇన్స్టాల్ చేసేది ఉంటుంది అనమాట. అంటే లాస్ట్కి మనకి ఇప్పుడు ఏమైనా ఎప్పుడైనా వాటర్ ప్రతిసారి అంటే చెత్త లాంటిది ఏమైనా వచ్చినప్పుడు కడుక్కోవడానికి అయితే మనకు ఈ ఫ్రెష్ వాల్ కూడా యూజ్ చేస్తారు అనమాట. లాస్ట్కి ఎండింగ్లో వస్తుంది అనమాట. ఇది చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఇట్లా మనం క్యాప్ అనేది ఒకసారి ఓపెన్ చేసుకొని ఇట్లా మనం వాటర్ అనేది ప్రెషర్ పెట్టినాం అనుకో, అందులో ఉన్న సబ్ లైన్లో ఉన్న ఏదైతే ఉందో అది మొత్తం చెత్త అనేది క్లీనింగ్ అయిపోతుంది అనమాట. ఇది ఎయిర్ ఫ్రెష్ వాల్ కిందకి వస్తాయి. ఇవి కూడా మనకు కావాల్సిన వచ్చినాయి అనమాట. ఇక్కడ చూసుకుంటే ఇది అడే ఇంచు ఇది టీ అనమాట, 75 mm. ఇది వచ్చేసి ఇక్కడ మనకు టీలు కూడా యూజ్ చేస్తారు అనమాట కొన్ని, ఎందుకంటే మెయిన్ లైన్ ఉంది కాబట్టి మనకు వాటర్ అటు ఇటు తీయాలి కాబట్టి అవసరం ఉంటాయి. అండ్ ఇలా దోయించి కూడా ఉన్నాయి మనకు చూసుకోవచ్చు, 63 బాపది. తర్వాత వచ్చేసి మనకు ఇంకా వచ్చేసి ఈ ఎల్బెన్లు కూడా ఉన్నాయి ఇక్కడ. అదే మనకి ఇప్పుడు ఎక్కడ యూజ్ చేస్తారు అంటే ఇప్పుడు ఫ్రెష్ వాల్ అని చెప్పినా కదా, లాస్ట్కి ఎండ్ కాగానే ఒక వంక పెట్టి దాని మీద ఈ ఏదైతే ఉంటుందో ఇది మనకు ఏమంటారు ఫ్రెష్ వాల్ కూడా యూజ్ చేయడానికి. అండ్ ఇంకేమైనా మన టర్నింగ్లో పాయింట్లు ఏమైనా ఉన్నా కానీ ఎల్బెండ్ యూజ్ చేయొచ్చు మనము. తర్వాత వచ్చేసి మనకి ఇంకా ఇవి రెడిజర్ అంటారు, మన రెడిజర్ అంటారు అనమాట. ఇది కనిపిస్తుంది కదా, అడే దో రెడిజర్ అనమాట. ఇప్పుడు మనము అడే ఇంచ్ పైపును దోయించి చేసుకోవాలంటే ఫస్ట్ ఇది యూజ్ చేస్తారనమాట. ఇది కనిపిస్తుంది కదా, ఇవి అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇది ఆడియన్స్ పైప్ ఇక్కడ కనెక్ట్ చేసుకొని మళ్ళీ ఇది 63 అంటే దోయించి పైపును కూడా మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తంలో అయితే ఇంకా సామాన్ అయితే ఇవన్నీ వచ్చినాయి కదా. టోటలీ ఈ సామాన్ మొత్తంలో చూసుకుంటే మనకు కలెక్షన్ ఇచ్చే విధానం కానీ ఇంకా కొన్ని ప్లేన్ లాటరీ వర్క్ కానీ ఇంకా ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తాం మనం వచ్చేసి. అక్కడ ఒకసారి బోర్ దగ్గర కూడా వెళ్ళి ఒకసారి చూద్దాం, అక్కడ అంటే ఎన్ని రోజుల కింద వేసింది బోర్ అనేది, ఎంత ప్రెషర్ ఉందనేది కొంచెం ఒకసారి డిస్కస్ అయితే చూసుకున్నాం కదా. డ్రిప్ వేసే విధానం అయితే ఇక్కడ మెయిన్ లైన్ అయితే కనిపిస్తుంది కదా మనకి ఇట్లా, ఇది మొత్తం మెయిన్ లైన్ అన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ బోర్ ఇక్కడ ఉందంటే ఇది ఫస్ట్ జాగాకు అంటే ముందే కాకుండా ఈ ల్యాండ్ అనేది ఫస్ట్ ముగ్గురిది అనమాట. ముగ్గురిది ఒక్క అతనే తీసుకోవడం వలన ఇక్కడ ఒక పాయింట్ వస్తే వేసిరు. ఇది దగ్గర దగ్గర వేసి 14 నెలలు అవుతుంది ఈ బోర్ వేసి. కాకపోతే మనము గుడ్డిగా ఏమంటారు ఎప్పుడూ కరెక్ట్ నడిపించలేదు. అంటే మనం వర్షాకాలం పంటలు మాత్రం తీసినాము. నార్మల్గా మనకు టెస్ట్ చేసిరు అంటే వాటర్ ఎంత వస్తుంది ఏమవుతుందని చూసి కామన్గా ఇట్లా మనం పారతోటి వారబెట్టుకొని కొన్ని పంటలు కూడా తీయడం జరిగింది అనమాట. పొక్క అయితే వచ్చేసి మనకు 250 ఫీట్ల పొక్క అనమాట. దీనికి వచ్చేసి మనకు 7.5 మోటారు, 8 పంపు. అండ్ దీనిలో వచ్చేసి మనకు 200 ఫీట్ల నీళ్ళు పడ్డాయి కాబట్టి 230 ఫీట్ల నుంచి 40 ఫీట్ల దాకా మనం బోరే దించడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు ఇక్కడ మనకైతే ఇంకా జాగా విధంగా మాట్లాడుకుంటే మాత్రం మనకు వచ్చేసి ఇంకా మనకు వాటరు 3.5 ఎకర్కు మనం వాటర్ ఇవ్వాలి కాబట్టి మెయిన్ లైన్ అనేది అందుకోసమే మనం ఇక్కడ ఏం చేసినామంటే అడైన్స్ పైప్ లైన్ వేస్తున్నాము. ఇంకా అక్కడ లాస్ట్ ఎండింగ్లో అక్కడ మన బైక్ కనిపించే ప్లేస్కి వచ్చి చూస్తే ఆడ ఒక బోర్ పక్క ఉంటుంది అనమాట. ఫస్ట్ ఈ బోర్ స్టార్ట్ చేసి దీని నుంచి మనకు వచ్చే వాటర్ బట్టి మనకి ఇక్కడ ఎంత సాగులోకి తెచ్చుకోవచ్చు అనే ఒక ఆలోచన వచ్చినప్పుడు దాని ప్రకారం సరిపోకపోతే అలా కూడా మనం మోటార్ తెచ్చుకోవచ్చు. ఆ విషయం అనమాట. ఒకసారి మనం మోటార్ కూడా స్టార్ట్ చేసి ఎంత ప్రెషర్ ఉంది ఎట్లుంది అనేది కొన్ని విషయాలు మనం చూద్దాం అనమాట. సో చూస్తారు కదా ఫ్రెండ్స్, మనకైతే వాటర్ అయితే ఇలాగే ఉంది. అయితే మనకు రైతు చెప్పే మాటలు ఏంటంటే మనకు ఈ గ్యాప్ ఇట్లా ఏం లేకుండా మంచి వాటర్ పడ్డాయి. వాస్తవానికి అప్పుడు బోర్ వేసినప్పుడు మేము కూడా వచ్చినాం ఇక్కడికి, చూసినాం, అప్పుడు మంచి వాటరే పడ్డాయి. అయితే ఇంకా మనకి ఇక ఒక్కసారి ఇక అన్ని ఖర్చులు పెట్టుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటూ వచ్చిన రైతు అనడానికి ఎప్పటికైనా ఇబ్బంది ఉండదు. మనం ఏం చేస్తామంటే దబదబ అప్పులు తీసుకొచ్చి బోర్ కొనుక్కోవచ్చు ఇవన్నీ వేసి ఇంత ఇబ్బంది పడి అంత వేయడం కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే మనం ఒక మనకి ఇప్పుడు రస్ట్ లాంటిది ఏమైనా వస్తుందా, ఎక్కువ శాతం నడిపించిన మోటార్ కాదు కాబట్టి చూద్దాం ఒకసారి ఏ విధంగా వస్తున్నాయి వాటర్. మనం కూడా చూసుకోవచ్చు. ఇక్కడ ఇగో కనిపిస్తుంది కదా, కొంచెం లైట్గా అంటే మనం ఇప్పుడే స్టార్ట్ చేయగానే తీసుకొచ్చినాం కాబట్టి కొంచెం వస్తాయి. అయినా ఇది పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు, ఎందుకంటే మన డ్రిప్కి అయితే సూపర్ నీళ్ళు అనమాట. సో ఇదండి ఫైనల్. ఇంకొక మోటార్ పోసే విధానం కానీ ఏదైనా చూసిరు కదా. అండ్ ఇక్కడ మనకు ఒకసారి లైన్ కూడా చూద్దాం, ఒకసారి సబ్ లైన్లు ఇంకెక్కడెక్కడ ఉన్నాయనే కొన్ని విషయాలు, అంటే ఎన్ని లైన్లు సబ్ లైన్లు వేయాల్సి వస్తుంది ఇలా అనేది ఒకసారి మనం చూసుకోవాలి కదా. ఇందాక మనం ఆడ మాట్లాడిన పాయింట్ ఆఫ్ వ్యూ చూసుకుంటే అక్కడ ఒక సబ్ లైన్ అనమాట. ఇంకా మనకు ముందుకు ఇక్కడ చాలా పైపులు కనిపిస్తున్నాయి కదా, ఆ పైపులు అక్కడ ఉన్న మెయిన్ లైన్ అక్కడ దాకా ఉంటుంది. మళ్ళీ అక్కడ టీ వేసుకొని మళ్ళీ సబ్ లైన్ వాటర్ తీసుకొని ఇక్కడ కనిపించే లైన్కు వాటర్ ఇస్తారనమాట. ఎందుకంటే నీళ్ళు మనకు అంతటికి అంటే ఒకేసారి ఎంత పెద్ద బోర్ అయినా కానీ ఇంత డ్రిప్ అయితే ఒకసారి మనం నీళ్ళు ఇవ్వలేము. ఒక్కొక్కసారి కొన్ని కొన్నింటికి ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ప్రతి దానికి మనకు అల్కా కావాలని చెప్పి జేసీ తీసుకోవడాలు, ఇది ప్రతి ఒక్కదానికి జేసీబీలు ట్రాక్టర్లు ప్రతి ఒక్కరిని ఉపయోగిస్తే మనకు అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ మనకు తక్కువ కావాలంటే మన ఏవైతే ఉన్నాయో దాన్ని బట్టి మనము ఉపయోగించుకోవాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ ఒకటి ఇక్కడ చూస్తారు కదా, ఇప్పుడు నాకు చెప్పినట్టు నేను ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఇక్కడ మెయిన్ లైన్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ మెయిన్ లైన్ టీ వేసుకొని ఇక్కడ మళ్ళీ ఇది తీసుకొని అక్కడ సెంటర్ దాకా తీసుకెళ్ళి అక్కడ ఒక ఏమంటారు మెయిన్ లైన్ ఇక్కడ 2 గేట్ వాల్స్ వస్తాయి అనమాట. అక్కడ ఒకటి ఇక్కడ, ఒకటి అక్కడ అనమాట. ఓకేనా? ఇది ఇట్లా మళ్ళీ ఇంకొక లైన్ ఉంది అక్కడ. సెకండ్ పాయింట్ అయితే చూసినాం కదా, ఇక్కడ థర్డ్ పాయింట్ అనమాట, ఫైనల్ పాయింట్. ఇది అంటే మనకు సబ్ లైన్ సంబంధించిన ఫైనల్ పాయింట్ అనమాట. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఇది ఒక మెయిన్ లైనే. ఇక్కడ మెయిన్ లైన్ అంటే ఇంకా అటు కంటిన్యూ ఏం చేస్తున్నాం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు అక్కడ బోర్ ఉందన్నమాట. ఇక్కడ కూడా సేమ్ యాజ్ it ఇక్కడ టీ తీసుకొని ఇక్కడ ఏం వాటర్ ఇట్లా లూజ్ వాటర్ నేను పెట్టుకోకుండా ఇట్లా తీసుకొచ్చుకొని ఇక్కడ సెంటర్లో మనకు ఒక సెంటర్ పాయింట్ అనుకొని ఇట్లా ఒక అందాజ అనుకుంటాం కదా మనం. ఇప్పుడు తోకలు ఉంటాయి కదా మనం పెట్టిన ఇప్పుడు 3 ఫీట్లన్నర తోకల పాయింట్లు అనుకున్నాం కదా, దానికి వచ్చే ఏదైతే పాయింట్స్ ఉన్నాయో దాని ప్రకారంగా మనము అంచనా పెట్టుకొని మనమైతే ఇక్కడ గేట్ వాల్ అయితే ఇన్స్టాల్ చేస్తాం అనమాట. ప్రతి దగ్గర 2 గేట్ వాల్స్ వస్తాయి అనమాట. ఓకేనా? ఇక్కడ 2 సైడ్ అనమాట. ఇప్పుడు మామూలుగా కొంతమంది రైతులు ఇప్పుడు ఏం చేస్తారంటే చాలామంది వన్ సైడ్ వాటర్ తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే సబ్ లైన్ అనేది రెండు రెండు కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ ఎక్కువైనా పర్లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే 2 సైడ్ మనకు సబ్ లైన్లు వేసుకుంటారు అనమాట. అంటే ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే 4 గేట్ వాల్ పెట్టాల్సి వస్తుంది అనమాట. అక్కడ ఒక గేట్ వాల్, ఇక్కడ ఒక గేట్ వాల్, ఇక్కడ ఒక గేట్ వాల్, మొత్తం 4 గేట్ వాల్ పెట్టే దగ్గర అంటే అట్లా ఖర్చు కూడా ఎక్కువ వస్తుంది, మనకు వాటర్ కూడా దాని తగ్గట్టుగానే మనము వాటర్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. సో అర్థమైంది కదా. ఫైనల్గా వచ్చేసి ఇక్కడ మనం ఇది చూసుకొని ఇక్కడ ఇంకొక మెయిన్ లైన్ తెచ్చినాం కదా, ఇక్కడ ఫైనల్గా అయితే ఇక్కడ ఒక బోర్ ఉందన్నమాట. ఇక్కడ ఈ బోర్ అనేది పొక్కల బోర్ ఉంది. కాకపోతే ఇది ఇంతకంటే ముందు మేము చిన్న ఉన్నప్పటి నుంచే ఇక్కడ బోర్ ఉంటుంది అనమాట. ఇది కాకపోతే అలా ఉన్న పైపులు కానీ ఏవైనా ఖరాబ్ అయినాయి అనమాట. ఇప్పుడు మనం వేసే 3.5 ఎకరానికి వేసే డ్రిప్ వాటర్ ఆ ఒక్క బోర్ తోటి మేనేజ్ చేయలేకపోయినాం అనుకో, అప్పుడు దీన్ని కూడా చేపించుకోక తప్పదనమాట. ఇది మనకు చెప్పిన ఇందాక ఈ రోడ్డుకున్న ఏమంటారు ఈ జాగకున్న తొవ్వ ఇదే అనమాట. మొత్తం ఫుల్ కడియలతోటి జాలితోటి ఉంటుంది అనమాట. ఇలా వేరే వాళ్ళ ఎంట్రన్స్ మాత్రం మొత్తమే ఉండదు. ఇది రోడ్డు మనకు డాంబర్ రోడ్ తోటే ఊరు దగ్గరనే ఉంటుంది. ఒకసారి ఇంకా అక్కడ మనోళ్ళు చేసే వర్క్ విధానం కానీ ఇంకొకసారి చూద్దాం ఇంకా.
ఇది వర్ర.
సో ఇంకా మనకు వచ్చేసి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ ప్లేన్ పైప్ అంటారు. ఇది ప్లేన్ పైప్ తోటి మనం ఇందాక చెప్పినాం కదా, టేకప్ల మీద పెట్టే ప్లేన్ పైప్ అనమాట. ఇప్పటిదాకా వీళ్ళు 1 1 పీస్ లా కట్ చేసుకున్నారు అనమాట. ఒక పైప్ వచ్చేసి మనకు ఆ భూమి ఉన్న సైజుని బట్టి పైపులు అయితే కట్ చేసుకున్నారు అనమాట. అయితే అన్న వాళ్ళు అంటే మా అన్న వాళ్ళు వీళ్ళు అయితే వీళ్ళు వచ్చేసి చాలా లాంగ్ అంటే నిజామాబాద్ పోయిర్రు, అక్కడ మన ఏమంటారు ఇక్కడ కామారెడ్డి దాకా, ఇక్కడ చూసుకుంటే మళ్ళీ ఇక్కడ రాజన్న సిరిసిల్ల అండ్ కరీంనగర్, ఇక్కడ సైడ్ ఇంకా వస్తే మనకు ఖమ్మం దాకా కూడా వచ్చి పనులు చేయడం జరిగింది అనమాట. అంటే స్టే చేస్తారనమాట. ఇట్లా చాలా పెద్ద పనులు ఉంటాయి, తోటలు అంటే పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కదా, మామిడి తోటలు కానీ పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కదా, వాళ్ళైతే వెళ్ళి డ్రిప్పు డీలర్ ద్వారా వీళ్ళు వెళ్ళి చేస్తారనమాట. సో ఇంకా వీళ్ళు పని చేస్తారు కదా, ఆ పని చేసే విధానాలు అండ్ అవి మనం ఒకసారి దగ్గర నుండి చూస్తే మనకు ఒక ఐడియా కూడా వస్తుంది అని చెప్పేసి మనం అయితే ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఇంకా అండ్ ఏంటి మన ఇవి టేకప్లు పెట్టిన తర్వాత మనం అయితే ఇట్లా ఇన్స్టాలేషన్ అయితే చేసుకోవాలి. ఇది చేసే ముందు అయితే కొంచెం ఎండ కొడితేనే కొంచెం బెటర్, ఎందుకంటే ఈ పైప్ అనేది కొంచెం మనకు హీటింగ్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకోవచ్చు అని కూడా అని నేను చెప్పదలుచుకున్నా. ఇది ఇట్లా ఉంది కదా, ఇంకా ఒక రెండు పైపులు మనం పెట్టుద్దాం ఎట్లా వస్తుంది అనేది. ఇట్లా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ భూమిలో బ్యాక్ ఫీలింగ్ అవుతుంది కాబట్టి దాని దగ్గర మనకు ఆ పైన కనెక్టర్లు వస్తాయి అనమాట. ఆ కనెక్టర్లు కూడా పెట్టుకొని ఇంకా చేసుకోవాలి. కింద పెట్టుకున్నా, కింద పెట్టుకో. వచ్చేసి ఇందాకైతే మనం మొత్తం అయితే main line and bore and ఎక్కడ ఎట్లెట్లా ఉందని మొత్తం చూసినాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకైతే ఇంకా వీళ్ళు ఈ సబ్ లైన్కి అయితే మొత్తం ఈ జాయింటర్లు ఇట్లా అవన్నీ పెట్టయితే మొత్తం ఈ లైన్ అయితే అయిపోయింది కదా. ఈ లైన్ డ్రిప్ అయిపోయిందని చెప్పడానికి మెయిన్గా ఏంటంటే మనకి అడేంజ్ పైప్ లైన్ వేసుకొని ఇక్కడ ఒకటి కింద వంకేసిర్రు. ఆ వంక నుంచి అడేంజ్ పైప్స్ మళ్ళీ అడేదో రెడీ చేసి దానికి తీసుకొని గేట్ వాల్స్ అయితే పెట్టుకొని ఇక్కడ మనకు ఇక్కడ గేట్ వాల్ ఇక్కడ అన్నట్టు, అక్కడ గేట్ అక్కడ అన్నట్టు, అక్కడ ఒక రెండు గేట్ వాల్స్, మళ్ళీ మధ్యలో ఫ్రెష్ వాల్స్ అని చెప్పినాం కదా. ఒకసారి అక్కడికి చూద్దాం ఒకసారి. ఇంకా మనకు వచ్చేసి ఏమంటారు ఇక్కడ మెయిన్ లైన్ అని చెప్పినాం కదా, టీఎస్ కూర ఇక్కడ అంటే మనకి ల్యాండ్ అనేది పొడుగుంది కదా, 4 గేట్ వాళ్ళు పెట్టాలనుకున్నాం కాబట్టి ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ ఈ అడేంచ్ నుంచి వాళ్ళైతే వర్క్ చేసే ప్లేస్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ మనం ఇప్పటిదాకా చెప్పినాం కదా అక్కడ ఒక 2 గేట్ వాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ విడదీసారు అనమాట, సబ్ లైన్ అనేది ఇక్కడ విడదీసారు అనమాట. మనకు ఫిట్టింగ్ అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ ఫిల్లింగ్ అయితే కనిపించేది. ఇగో ఇప్పుడు కనిపిస్తుంది ఇక్కడ, ఇదేంటంటే ఇప్పుడు ఈ ఎయిర్ వాల్ అనమాట, ఇది అదే ఫ్రెష్ వాల్ అనమాట. ఇది ఈ ఫ్రెష్ వాల్ ద్వారా మనం కడుక్కోవడానికి ఉంటుంది. అక్కడ 2 గేట్లకి ఇది అనమాట. ఇక్కడ ఇంకోటి వచ్చేసి ఇక్కడ ఇది ఈ మెయిన్ లైన్ కంటిన్యూ ఎందుకు అవుతుందంటే ఇక్కడ వచ్చేసి మనకు మళ్ళీ అక్కడ కనిపిస్తుంది కదా ఆ గేట్ వాల్ అండ్ సెక్షన్ అని ఉంటుంది అనమాట. ఒకసారి మనం దగ్గర దాకా వెళ్ళి కూడా చూడండి కరెక్ట్. ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇది మనకు వచ్చేసి గేట్ వాల్ 75 mm పైప్ అనమాట. ఇది అంటే అడే ఇంచ్ పైప్ లైన్. అడే ఇంచ్ పైప్ లైన్ ద్వారా మనకు వచ్చేసి ఇక్కడ ఇగో ఇక్కడే మనకు అడే ఇంచు రెడీజర్ అనేది ఇక్కడ కనెక్ట్ చేసారు. ఇక్కడ సైడ్ దోయించారనమాట. ఇక్కడ 63 బాబాది ఇట్లా మీది లేపుకొని టీ తీసుకొని ఇక్కడ అయితే మనకు రైట్ లెఫ్ట్ ఒకటి తీసుకురనమాట. ఇక్కడ ఈ గేట్ వాళ్ళేమో ఇక్కడ సెక్షన్, అక్కడ మనం ఇందాక ఫ్రెష్ వాళ్ళు చూసినాం కదా అక్కడ దాకా పోతాయి ఈ వాటర్. ఈ గేట్ వాళ్ళ ద్వారా అక్కడ కార్నర్ దాకా వ్యాప్ సైడ్ దాకా వాటర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ గేట్ వాల్ సిస్టమ్ నేను ఇందాక చెప్పుకున్నట్టయితే మనం ఇది ఒకవేళ ఇది వద్దనుకుంటే మనం ఇట్లా రిమూవ్ కూడా చేసుకోవచ్చు, చెప్పాను కదా ఇందాక. ఇగో ఇట్లా మనం దీన్ని లూజ్ చేసుకొని రిమూవ్ రిమోట్ కూడా చేసుకోవచ్చు. ఇది మొత్తం ఓపెన్ ఫిట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. కొంచెం ఇవి కొంచెం ఎక్స్ట్రా ఫీచర్స్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇట్లా ఉంటాయి ఇంత చాలా వరకు ఉన్నాయి. ఇలా అడే ఇంచ్ గేట్ వాళ్ళు ఉంటాయి, దో ఇంచ్ గేట్ వాళ్ళు ఉంటాయి. వచ్చేసి డ్రిప్ పని అయితే నడుస్తుందని చెప్పినా కదా, మొత్తంలో అయితే ఇంకా ఫైనల్గా అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే మొత్తం అయిపోయింది అనమాట. అంటే ఇంకా బోర్ కలెక్షన్స్ ఇంకా ఇంకా అక్కడ లాస్ట్కి ఎండ్ క్యాప్స్ కానీ ఇంకా ఏవైతే ఎనీథింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ రేపటి వీడియోలో ఈ డ్రిప్ వరిసే విధంగా అవి ఎట్లా చేస్తామనే విషయాలు ఇంకొక పార్ట్ 2 లాగా పెడతానమాట. సో ఈ రోజుకైతే మొత్తం కూడా డ్రిప్ ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ కూడా వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కనిపిస్తుంది అక్కడ రెండు గేట్ వాళ్ళు. ఇది వన్ సైడ్ ఉంటుంది అనమాట. అక్కడ మీరు చూసుకుంటే అది ఓన్లీ వన్ సైడ్ బాపద్దే. ఇక్కడ నర్మల ఇంకొక దగ్గర మనం ఇప్పటిదాకా చూసిన ప్లేస్ ఏదైతే ఉందో అక్కడైతే ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ సైడ్ అయితే మనకు వచ్చేసి అది టూ సైడ్ ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా మనకు కంప్లీట్గా అంటే వాటర్ చెకింగ్ కానీ ఏదైతే ఉందో ఇంకొక పార్ట్ లాగా చేసి మీకు చూపిస్తానని అనుకుంటున్నా. సో గాయస్, మరి ఈరోజు వచ్చేసి మరి ఈ వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్, జై జవాన్, జై కిసాన్.